Welcome foodies. ఇవాల్టి స్పెషల్ beetroot fry. Beetroot అనగానే ఎలా తినాలరా బాబు అని తక్కువ అంచనా వేయకుండా దాని రంగు ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అందులోని పోషకాలు అంతకంటే రెట్టింపు ఆరోగ్యాన్ని ఇస్తాయి. దీనిని వండే పద్ధతిలో వండాలే కానీ రుచితో పాటు ఆరోగ్యం కూడా. సరే అయితే ఇవాళ simple and tasty beetroot fry rice మొత్తం ఈ ఫ్రైతోనే తినేయచ్చు. చూద్దామా? చలో. దానికోసం ముందుగా బీట్రూట్ తీసుకోవాలి. ఇవాళైతే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాల్ కేజీ బీట్రూట్తో రెసిపీ చూద్దాం. తీసుకున్న బీట్రూట్ని తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా కానో లేదా తురుముగానో ఏదో మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోవాలి. నాకు తెలిసి ఇలా తురుముకుంటేనే మంచిది. అదే ముక్కలుగా కట్ చేసుకుంటే నాలుగు ముక్కలు తిని సరిపెట్టేస్తాం. అదే ఇలా తురుముకున్నామనుకోండి, మనకు తెలియకుండానే రైస్తో పాటు కొంచెం ఎక్కువగా కూడా తినేయచ్చు. ఇలా తురిమి పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇష్టమైతే ఉద్దిపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. వేసిన ఆవాలు మొత్తం గంతులేసి జీలకర్ర కూడా వేగాక ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేసిన ఉల్లిపాయలు తొందరగా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారేంత వరకు వేయించాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించగా చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారాక ఆ తర్వాత ఇందాక తురిమి పెట్టుకున్న బీట్రూట్ వేసుకోవాలి. బీట్రూట్తో పాటు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించాలి. వేసిన పసుపు ఈ బీట్రూట్ తురుములో కలిసి ఒక రెండు నిమిషాలు వేయించిన తర్వాత ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఈ బీట్రూట్ తురుము బాగా మగ్గేదాకా వేయించాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ వచ్చే ఈ ఆవిరితోనే ఈ బీట్రూట్ తురుమును బాగా మగ్గించుకోవాలి. ఈ బీట్రూట్ తురుము వేగేలోపు చిన్న మసాలా ఒకటి రెడీ చేసుకుందాం. మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పదహైదు పదహారు దాకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వాటితో పాటు తొక్కతో సహా ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. టూ స్పూన్స్ ధనియాలు, వీటితో పాటు ఉప్పు. ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు కొంచెం ఉప్పు వేసాం కాబట్టి దాన్ని బట్టి ఇక్కడ ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఫైనల్గా కారం తీసుకున్న బీట్రూట్ తురుమును బట్టి తినే కారంను బట్టి ఇక్కడ కారం చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ వేసుకున్నాక వీటిని మెత్తని పొడిలా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిని ఎంత కావాలో అంత వాడుకుని మిగిలింది నెక్స్ట్ టైం ఫ్రై చేసినప్పుడు వాడుకోవచ్చు. లేదా ఫ్రైలో గ్రేవీ కావాలి, మసాలా ఎక్కువ కావాలి అనుకుంటే ఈ పొడి మొత్తం వేసేసుకోవచ్చు. అయితే రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నాను కాబట్టి గ్రైండ్ చేసుకున్న ఈ పొడి మొత్తం వేసేసుకుంటాను. ఈ మసాలా రైస్లోకి అయితే చాలా బాగుంటుంది.
ఈ పొడి గ్రైండ్ చేసేలోపు బీట్రూట్ కూడా వేగిపోయి ఉంటుంది, చూసేద్దాం. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మూత పెట్టాక లో ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ వచ్చే ఈ ఆవిరితోనే ఈ బీట్రూట్ను బాగా మగ్గించుకోవాలి. ఫైనల్గా ఒకసారి బీట్రూట్ తురుము ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసి ఓకే అనుకున్నాక ఇందాక గ్రైండ్ చేసుకున్న పౌడర్ వేసుకోవాలి. నేనైతే రైస్లోకి సర్వ్ చేసుకుంటున్నా కాబట్టి గ్రైండ్ చేసుకున్న పౌడర్ మొత్తం వేసేసుకున్నాను. సైడ్ డిష్ కోసం అయితే తక్కువ పౌడర్ వేసుకోవచ్చు. పౌడర్ వేశాక ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ బీట్రూట్ తురుముకు పట్టి వేసిన ధనియాలు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించాలి. పౌడర్ వేశాక ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక రెండు మూడు నిమిషాలు మంచి స్మెల్ వచ్చేదాకా వేయిస్తే సరిపోతుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక ఉంటే ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయింది బీట్రూట్ ఫ్రై. ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.